గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, నలభై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేది ఆరు నెలల్లో భర్తీ చేస్తామనేసి మరి బల్మూరి వెంకట్ సార్ గారు చెప్పడం జరిగింది. అయితే వాస్తవంగా మరి T G P S C group one and group two notification ఎప్పుడు వస్తాయి? మరి group one group two notifications ఇప్పట్లో వచ్చే అవకాశం ఉన్నదా? మరి కోర్టు కేసెస్ అటు గ్రూప్ వన్ అయినా సరే ఇటు గ్రూప్ టూ అయినా సరే ఈ రెండు కేసెస్లు కూడా ఉన్నాయి. గ్రూప్ వన్ కేసెస్ కనుక చూసుకున్నట్లయితే తుది తీర్పుకు లోబడే ఉన్నది. సో ఏ క్షణంలో అయినా కూడా తీర్పు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక చూసుకున్నట్లయితే గ్రూప్ టూ సంబంధించినటువంటి కేసు మాత్రము మరి ఫస్ట్ హియరింగ్ కూడా కాలేదు. సో ఆగస్టులో దీనికి సంబంధించినటువంటి మరి కేసు అయితే బెంచ్ మీదకి రాబోతుంది కాబట్టి అప్పుడు వాదనలు అయితే జరుగుతాయి. సో గ్రూప్ టూ సంబంధించినటువంటి మరి ఏం జరుగుతుందో అన్న దానిపై ఒక క్లారిటీ అనేది తర్వాత తెలుస్తుంది అన్నమాట. మొత్తానికైతే ఇప్పట్లో తెలంగాణలో group one group two notification ఉండకపోవచ్చు బహుశా. ఎందుకు అంటే అటు సిలబస్ సంబంధించినటువంటి కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వలేదు. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వము అపాయింట్మెంట్ చేసిందో ఆ కమిటీ ఏదైతే ఉన్నదో అది వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగాల ఖాళీలకు సంబంధించినటువంటి ఏదైతే కమిటీ ఉన్నదో ఆ కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వలేదు. కాబట్టి విత్ ఇన్ ఆ కమిటీ రిపోర్ట్ ఇవ్వడానికే సెప్టెంబర్ రోజు సెప్టెంబర్ తొమ్మిది వరకు గడువు ఉన్నది. అయితే ఇప్పుడు ఈ తరుణంలో ఈ ప్రస్తుత సిచ్యువేషన్ బట్టి కనుక చూసుకున్నట్లయితే ఇటు మనకు స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉన్నాయి. సో స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అదేవిధంగా కమిటీ రిపోర్ట్ కూడా ఆలస్యంగా ఉన్నది, అంటే సెప్టెంబర్ తొమ్మిది వరకు ఉన్నది. అదేవిధంగా ఇంకో మేజర్ ఫ్యాక్ట్ ఏంటిదంటే మరి సిలబస్ సంబంధించినటువంటి కమిటీ కూడా ఎటువంటి రిపోర్ట్ ఇవ్వలేదు. మరి ఇప్పుడు కోర్టు కేసెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియర్ అయిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. అయితే ఈ కొత్త నోటిఫికేషన్ అనేది ఎప్పటికల్లా ఎంత టైం వరకు వస్తుంది సార్ అంటే ఖచ్చితంగా ఇక్కడ మనము ఒక ఫోర్ మంత్స్ వరకు టైం తీసుకోవచ్చండి. ఫోర్ టు ఫైవ్ మంత్స్ వరకు ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి టైం. ఎందుకు ఫోర్ టు ఫైవ్ మంత్స్ అనేసి అంటున్నా అంటే ఇప్పుడు సెప్టెంబర్ ముప్పై వరకు కూడా మనకు దీనికి సంబంధించినటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించినటువంటి కోడే ఉండబోతుంది. ఆల్రెడీ హైకోర్టు కూడా సెప్టెంబర్ ముప్పై వరకు కూడా ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించినటువంటి ప్రక్రియ మొత్తం కంప్లీట్ చేయాలనేసి చెప్పారు. అదేవిధంగా సెప్టెంబర్ తొమ్మిదవన దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఖాళీలకు సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా రాబోతుంది. కాబట్టి ఈ ఆగస్టు సెప్టెంబర్ తర్వాత నవంబర్లో నవంబర్లో ఏం చేస్తారంటే ఈ కమిటీ రిపోర్టు ప్లస్ అవన్నీ కలిపి కూడా మళ్ళీ తర్వాత దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. In case of November and డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేది ఒక త్రీ మంత్స్ గ్యాప్తో నిర్వహిస్తారండి. ఒక త్రీ మంత్స్ గ్యాప్తో నిర్వహిస్తారు. వన్ మంత్ మీకు ఈ అప్లై చేసుకోవడానికి టైం ఉంటుంది. సో నే ఇక త్రీ మంత్స్ మాత్రము దీనికి సంబంధించినటువంటి స్టడీ ఏదైతే ప్రిపరేషన్ టైంకు టైం ఇస్తారనమాట. అంటే మొత్తానికి అటు ఇటు ఒక ఫైవ్ సిక్స్ మంత్స్, ఈ ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేసే అవకాశం కూడా ఉన్నది. రీసెంట్గా నా బల్మూరి వెంకట్ సార్ కూడా నలభై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ అనేది ఈ ఐదు ఆరు నెలల్లోనే మేము భర్తీ చేస్తాము అనేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మనకు ఫైవ్ సిక్స్ మంత్స్ టైం వచ్చి పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది అన్నమాట. అయితే TGPSC నోటిఫికేషన్లు ఈ ఫైవ్ సిక్స్ మంత్స్ లోపల కంప్లీట్ అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. దీంతో పాటు జాబ్ క్యాలెండర్లో సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో అటు ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి విషయంలో అయినా సరే, డిఎస్సి అండ్ అండ్ వేరే వేరే సెక్టర్లో ఉన్నటువంటి నోటిఫికేషన్లు అయినా సరే మరి ఫైవ్ సిక్స్ మంత్స్ పట్టే టైం అవకాశం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీరు తక్షణ కర్తవ్యం ఏంటిదంటే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఇది దీనికి సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.